Kurupam నియోజకవర్గం గరుగుబిల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ కేడర్ సమావేశం జరిగింది. ఈరోజు ఎర్రన్నగుడి జంక్షన్ వద్ద గరుగుబిల్లి మండల తెలుగుదేశం పార్టీ క్యాడర్ సమావేశం మండల కన్వీనర్ మరడాన నారాయణస్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నారాయణస్వామి మాట్లాడుతూ, స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడానికి నాయకులకు, కార్యకర్తలకు బలోపేతం చేసే దిశగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అని అన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కురుపాం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి తోయక జగదీశ్వరి విచ్చేశారు. అలాగే నాయకులు ఎంపీపీ ఉరిటి రామారావు, అంబటి రాంబాబు, మరడాన తవిటి నాయుడు, ద్వారపురెడ్డి ధనుంజయ నాయుడు, రౌతు గోవింద, బంకపల్లి రామారావు, బొత్స జగదీష్, కర్రి సీతం నాయుడు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ హోదాలులో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.